Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో వీడియో వచ్చేసి rava laddu ప్రిపరేషన్ వీడియో అండి. మొదటిసారి rava laddu చేసే వాళ్ళకి చాలా సులువైన పద్ధతిలో ఈరోజు నేను రవ్వ లడ్డుని మీకు చేసి చూపిస్తాను. రవ్వ లడ్డుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రవ్వ అండి, సుజీ రవ్వ అంటారు కదా, అది వన్ కిలో. అలాగే వన్ కిలోమైన షుగర్ కావాలి. అలాగే తురుము పట్టిన కొబ్బరి తురుమైనా పర్వాలేదు, కొబ్బరి పౌడర్ అయినా పర్వాలేదు. కొద్దిగా జీడిపప్పు, అలాగే బాదము, కాచి చల్లార్చిన పాలు, యాలకల పొడి, అలాగే ద్రాక్ష కూడా కావాలి, నెయ్యి కూడా కావాలండి. ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే కనుక మనము సులువైన పద్ధతిలో రవ్వ లడ్డుని చేసుకోవచ్చు. ముందుగా మనం తీసుకున్న షుగర్ని మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. వన్ కిలో తీసుకున్నాం కదా, వన్ కిలోనంతా ఇలా పౌడర్ లాగా చేసుకుని పెద్ద బేషన్లో వేసేసుకోండి. తీపి కరెక్ట్గా సరిపోవాలి అంటే ఎంత రవ్వ తీసుకుంటున్నామో అంత షుగర్ని తీసుకోవాల్సి వస్తుంది. కొద్దిగా తీపి తక్కువ కావాలంటే తగ్గించి తీసుకోండి, అది మీ చాయిస్. స్టవ్ పైన గుంతపాటి పెన్నం పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసేసుకొని కొద్ది కొద్దిగా రవ్వని యాడ్ చేసుకుంటూ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం వేడి చేసుకోవాలి, అంటే వేయించుకోవాలన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచండి, చక్కగా వేగిపోతుంది. మాడనివ్వద్దు, మాడితే rava laddu టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది, చేదుగా వస్తుంది. సో ఎక్కడా మాడనివ్వకుండా మంచి కలర్ వచ్చేంత వరకు వేసుకొని ఈ షుగర్ పౌడర్కి యాడ్ చేసుకొని చక్కగా కలిపేసేయండి. నేనైతే వన్ కిలో రవ్వని రెండు సార్లుగా వేయించుతున్నాను. పెన్నం అనేది నాకు చిన్నగా ఉంది, సో నేను రెండు సార్లుగా వేయించి తీసుకుంటున్నాను. మరొక మారు చెప్తున్నాను, రవ్వ ఎక్కడా మాడిపోనివ్వకుండా వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని వేడి మీద ఉన్నప్పుడే షుగర్ పౌడర్కి యాడ్ చేసేసి చక్కగా కలిపేసుకోండి. స్టవ్ పైన ఇంకొక పోపు గెరిటెన్ పెట్టేసి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని ఈ నెయ్యిలోనే బాదము అలాగే జీడిపప్పు రెండింటిని దోరగా వేపుకోవాలి. ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత వీటిని కూడా రవ్వకి యాడ్ చేసుకోవాలి. నేనైతే జీడిపప్పు బాదం ఒకసారి, అలాగే ద్రాక్ష ఒకసారి ఇలా వేరువేరుగా వేయించుతున్నాను. లేదు అన్నీ ఒకేసారి వేయించుకోవాలంటే ముందు జీడిపప్పు బాదం బాగా వేగిన తర్వాత ద్రాక్షను వేసుకొని చక్కగా అన్నీ వేగిన తర్వాత రవ్వకు వేసుకోవాలి. ఇందులోనే మిక్సీ పట్టి ఉంచుకున్న కొబ్బరి తురుము, యాలకల పౌడర్ కూడా వేసేసుకోండి. కొబ్బరిని తురుము పట్టైనా వేసుకోవచ్చు, లేదా మిక్సీకైనా వేసి వేసుకోవచ్చు అండి, ఎలాగైనా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసిన తర్వాత చక్కగా బాగా కలియ తిప్పేసేయండి. స్పూన్తో చక్కగా కలిపామంటే అన్నీ బాగా ఈవెన్గా కలిసిపోతాయి. కలిసిన తర్వాత కాచి చల్లార్చి పెట్టిన పాలను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండల్లాగా చేసుకోవాలి.
పాలన్నీ మిడిల్లో వేసేసుకుని ఒక సైడ్ నుంచి మనం ఉండలాగా చేసుకుంటూ రావాలి. ఇలా ఉండలాగా చేసిన తర్వాత వన్ అవర్ పాటు సైడ్ ఆఫ్ పెట్టేసేయండి. ఎందుకంటే పాలు అనేవి ఇంకా రవ్వను బాగా అబ్జార్బ్ చేసి ఉండవు. సో వన్ అవర్ పాటు సైడ్ ఆఫ్ పెట్టేసామంటే బాగా ఉండలు వచ్చేస్తాయి, గట్టిగా అవుతాయి అన్నమాట. ఇంతేనండి, చాలా అంటే చాలా సులువైన పద్ధతిలో రవ్వ లడ్లని ఈజీగా ప్రిపేర్ చేసుకునే పద్ధతి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీ ప్రాసెస్ అండి. సమ్మర్లో పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఆ టైంలో ఈజీగా సులువైన పద్ధతిలో ఈ రవ్వ లడ్లను ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు మిమ్మల్ని బాగా ఇష్టంగా లైక్ చేస్తారు. ఇంతేనండి, చాలా సులువైన పద్ధతిలో రవ్వ లడ్లని ప్రిపేర్ చేసే పద్ధతి. మరి మీకు నచ్చితే more of videos do subscribe my channel. Thank you.